నమస్తే అండి, నా పేరు doctor Bhavya Bayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. ఈరోజు నేను ఈ సంవత్సరం 2024లో నేను మెయిన్గా నేర్చుకున్న Life Lessons గురించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను నేర్చుకున్నది ఇంకొంతమందికి కూడా తెలిస్తే వాళ్ళకు కూడా బెనిఫిషియల్ అనిపించింది. సో నాకు one of the life skill very important అంటే పిల్లలు చిన్నప్పటి నుంచి ఏం నేర్చుకున్నా నేర్చుకోకపోయినా, మగ కానీ ఆడవాళ్ళు కానీ ఓవర్ లాంగ్ టర్మ్ లైఫ్లో ఇది నేర్చుకుంటే వాళ్ళకి లైఫ్లో చాలా బెనిఫిట్ ఉండేది అనే స్కిల్ నాకు ఏంటిది అనిపించింది అంటే కుకింగ్. కుకింగ్ చాలా అండర్ రేటెడ్. పిల్లలకి ఇదివరకు ఆడవాళ్ళకి బలవంతంగా నేర్పించేవాళ్ళు, కంపల్సరీ అదొక ట్రెడిషన్ ఉండేది. ఈ మధ్య లాస్ట్ జనరేషన్లో చూస్తే ఈవెన్ నాకు కూడా వంటగదికి వెళ్ళేదాన్ని నేను కాదు. నేను పెళ్ళైన తర్వాత నాకు పిల్లలు పుట్టాక నాకు ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి, వాళ్ళకి బయట అవైలబుల్, వాళ్ళకి మంచిగా చేయాలి. సో కుకింగ్ అనేది ఈ మధ్య అన్నెసరీ, అవసరం లేదు అన్నట్టు తయారైంది because of lot of conditions. Swiggy అవ్వచ్చు, ఈ హోటల్ ఫుడ్ అవైలబిలిటీ ఉండొచ్చు, ఆర్ కుక్స్ అవైలబిలిటీ ఉండొచ్చు. ఇదివరకు ఇంత కుక్స్ని ఎఫర్ట్ చేయలేము, అవైలబిలిటీ ఉండొచ్చు. సో దానివల్ల కుకింగ్ అనే స్కిల్ అవసరం లేదు అనే స్టేజ్కి వచ్చాం మనం ఈ లాస్ట్ 10 ఇయర్స్లో. బట్ వన్ థింగ్, ఏమన్నా లైఫ్లో మీరు Health కోసం కానీ దేనికోసమన్నా ఇన్వెస్ట్ చేయగలరు అంటే నేర్పించడం కుకింగ్. మగ కానీ ఆడవాళ్ళకి కానీ చిన్నప్పటి నుంచి please involve them in cooking. కుకింగ్ని ఒక అలవాటు, అంటే ఇది మస్ట్. ప్రతిరోజు మీరు ఎలా పనికి వెళ్తారో పని వల్ల కుకింగ్ చేయడం మానేయడం కాకుండా కుకింగ్, హోమ్ కుక్ ఫుడ్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. దానివల్ల మీకు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కానీ క్యాన్సర్ కానీ ఇవన్నీ ఉండవు. సో నేను ఇయర్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ నేను నేర్చుకుందంటే cooking is very important, home made cooking, మగవాళ్ళు ఆడవాళ్ళు. అండ్ నెక్స్ట్ నాకు ఇంకొక పాయింట్ వెరీ ఇంపార్టెంట్ ఏమనిపించిందంటే ప్రాక్టీస్ what you preach. ఈ మధ్య కంటెంట్ చూస్తాము, ఇవి చేస్తాము, మేము కంటెంట్ చేస్తాము, ఇవన్నీ ఉంటాయి. బట్ చెప్తాము, చాలామంది వింటాము, కానీ ప్రాక్టీస్ చేయము. ఎక్సర్సైజ్ చేయాలి, ఇది చేయాలి, డైట్ తగ్గించుకోవాలి, షుగర్ తగ్గించుకోవాలి, ఈ కంటెంట్ చూస్తాం, ఆ కంటెంట్ చూస్తాం. ఆ కంటెంట్ చూసే అంతా ఏంటంటే ప్యాసివ్, ఖాళీ కూర్చోవాలి, యూట్యూబ్లో పెట్టుకోవాలి, వీడియో చూసుకోవడం, ప్రశాంతంగా అయిపోతుంది. దాన్ని యాక్షన్లోకి తెచ్చేది చాలా తక్కువ మంది ఉంటారు. ఆ యాక్షన్లోకి తెస్తేనే ఈ కంటెంట్ అంతా యూస్ఫుల్. సో కంటెంట్ చూస్తున్నారు, దాన్ని ప్రాక్టీస్లో పెట్టండి. నేను కూడా పెట్టడం స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మెయిన్లీ ఎక్సర్సైజ్. 2025లో వన్ మోర్ ఇయర్ నేను cooking importance, next year I want to add exercise to my important things. అంటే అది ప్రయారిటీ. ఈరోజు నేను బ్రష్ చేసుకోకుండా బయటకు వెళ్ళాలను, స్నానం చేయకుండా బయటకు వెళ్ళాను, అలాగే నాకు ఆ డేలో ఎక్సర్సైజ్ లేనిది వేరే ఏమీ చేయను. సో వాలంటరీగా నేను అనేది తగ్గించుకుంటాను. సో వన్ మోర్ థింగ్ నేను నేర్చుకుంది ఆర్ నేను చూసింది ఏంటి అంటే డిఫైనింగ్ సక్సెస్.
సో చిన్నప్పటి నుంచి మీరు డాక్టర్లనే తీసుకోండి ఆర్ చాలామంది తీసుకోండి, మేమంతా ఓవర్ అచీవర్స్. అంటే మాకంతా ఎలా చెప్తారంటే, నువ్వు ఇది చేసావు, నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నీకు సీట్ వచ్చింది, నువ్వు అంతా పొగుడుతూ ఉంటారు. నువ్వు మనిషివి ఎలా డిఫైన్ అవుతావు అంటే నీ సక్సెస్ బట్టే డిఫైన్ అవుతుంది. సో అది బ్యాక్గ్రౌండ్లో మాకు ఒకటి ఉండిపోతుంది. అంటే మేము ఎప్పుడూ ఆ స్ట్రెస్లోనే ఉంటాం, ఇది అయిపోయింది అచీవ్ చేయాలి, ఇది అయిపోయింది నెక్స్ట్ ఏం చేయాలి. మీననే కాదు, డాక్టర్స్ అనే కాదు, చాలామంది అచీవర్స్ అంటే వాళ్ళకి ఇంకా లైఫ్లో except career nothing else is important అనే స్టేజ్లోకి వచ్చేస్తున్నాము. అండ్ ఈ యంగర్ జనరేషన్తో నేను కూడా నోటీస్ చేసింది ఏంటి అంటే, హార్డ్ వర్క్ చేయాలనే థాట్ ప్రాసెస్ చాలా తక్కువగా ఉంది. అంటే రైట్ ఫ్రమ్ మనం బయటకు వచ్చిందంటే షార్ట్ టర్మ్ సక్సెస్కి ఎంత షార్ట్గా రీచ్ అవ్వగలం, ఎంత తొందరగా సక్సెస్ఫుల్ అవ్వగలం అనేది చూసుకుంటున్నాం. కానీ ఆ ప్రీవియస్ జనరేషన్ వాళ్ళతో మనం ఫైట్ చేస్తాము. కానీ ఆ ప్రీవియస్ జనరేషన్ వాళ్ళు ఎంత కష్టపడ్డారు, దాంట్లోకి how many hours did they give, ఆ పొజిషన్లోకి వాళ్ళు రావాలంటే ఏం జరిగింది, ఆ షార్ట్ టర్మ్ సక్సెస్ అనేది చూడడం ఇప్పుడు ఒక ట్రెండ్ కింద మారింది. అండ్ దానివల్ల చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ మీరు చూసినట్టయితే ఈ స్ట్రెస్ వల్ల చాలామంది కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది హార్ట్ అటాక్స్తో యంగ్ ఏజ్లో, because success కావాలి అని చెప్పి మీరు పర్ డే 20 అవర్స్, ఇదివరకు 10 అవర్స్ పనిచేస్తే మీకు 5 సంవత్సరాల్లో సక్సెస్ఫుల్ అవుతారనుకోండి, నేను 20 అవర్స్ పనిచేసేసి 2 సంవత్సరాల్లోకి తెచ్చేసుకొని తొందరగా సక్సెస్ అవుతున్నారు. అలా అవ్వడం వల్ల లాంగ్ టర్మ్లో మీకు ఎంత హార్మ్ జరుగుతుంది అనేది యంగ్ ఏజ్లోనే రియలైజ్ చేసి బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా important. And fourth thing, wealth అండి. వెల్త్ అక్యుములేషన్ చాలా ఇంపార్టెంట్, లైఫ్లో ఇంపార్టెంట్. కానీ ఈ వెల్త్ అక్యుములేషన్లో వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అందరూ వదిలేస్తుంది ఏంటంటే హ్యూమన్ వెల్త్. సో వెల్త్ అనేది మనీలోనే కాదు, మనుషుల్లో కూడా ఇంపార్టెంట్. సో మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, మీ పేరు మిమ్మల్ని పిలిస్తే మీకు నలుగురు వచ్చి నుంచోగలుగుతారా, మీరు సిగ్గా ఉన్నారు, మీ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మనుషులు ఉన్నారా? సో మీ ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు, ఇప్పుడు మీకు ఇంట్లో ఎవరైనా మాబ్ వచ్చి గొడవలు జరుగుతున్నాయి, ఇంటి పక్కన వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ మీకు ఎప్పుడు ఈ హ్యూమన్ వెల్త్ అనేది మీకు ఎప్పుడు వస్తుంది అంటే వాళ్ళకి మీరు టైం ఇస్తేనే వస్తుంది. సో వెల్త్ అనేది ఓన్లీ మనీ అని చెప్పి మనీ వెనకే తిరగడం ఆర్ సక్సెస్ ఫేమ్ కోసం తిరగడం కాకుండా మనిషికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల హ్యూమన్ వెల్త్ వస్తుంది. ఆ human wealth will help you in long term. మిగతా ఇష్యూస్ అన్నీ, మెంటల్ కానీ, సైకలాజికల్ ఇష్యూస్ కానీ, ఈవెన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, heart problem, non communicable diseases, stress relieving. So దానికోసం మనిషికి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఫిఫ్త్ పాయింట్, నేను పర్సనల్గా రియలైజ్ అయింది ఈ ఇయర్, చిన్నప్పటి నుంచి లైక్ టైం ఉండకపోయేది, ఆర్ మా పేరెంట్స్ కూడా చదువుతుంది కదా బిజీ అని చెప్పి స్ట్రెస్ ఇవ్వకపోయేవాళ్ళు. సో చాలా తక్కువ డెత్స్ అటెండ్ అయ్యాను నేను, అంటే ఫ్యూనరల్స్ చాలా తక్కువగా వెళ్ళేదాన్ని. బట్ ఈ మధ్య టైం ఉంది కాబట్టి I started attending funerals, death process attend అవ్వడం కానీ. ప్రతి మనిషి మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా లేకపోయినా డెత్ అనే దాంట్లో అటెండ్ అవడం వల్ల మీకు Life మీద పర్స్పెక్టివ్ వస్తుంది. లివింగ్ Life ఎంత ఇంపార్టెంట్ అనేది, దాంట్లో ఏం చేయాలనే పర్స్పెక్టివ్ ఒకటి మనం డెత్, ఆ చావు చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో ప్రిఫరబుల్లీ డెత్ సెరమనీస్ని అవాయిడ్ చేయకుండా అటెండ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్, వాళ్ళ కోసం, మన కోసం. సో ఈ 5 పాయింట్స్ నాకు ఈ సంవత్సరంలో చాలా ఇంపార్టెంట్ అనిపించినాయి. వీటి బేస్గా నా ఫర్దర్ లైఫ్ని దీన్ని డిఫైన్ చేసుకుంటూ యాడ్ ఆన్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు ఈ 2024లో మీకేం ఇంపార్టెంట్ అనిపించినాయి, మీరేం నేర్చుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి ఫర్దర్ డిస్కస్ చేద్దాం. Thank you.